హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో వచ్చేసి మనం బంగాళాఖాతంలో ఏదైతే గత వారం రోజులుగా చెప్పుకుంటున్నామో ఆ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఏర్పడింది. సో అల్పపీడనం గురించి వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. వీడియో చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, లెంతీగా ఎక్కువగా ఉండదు. ఎక్కువగా లెంత్ వీడియో అయితే చేయడం జరగట్లేదు. సో వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అయితే వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనకి నెల్లూరు, తిరుపతి కోస్తా భాగాలతో పాటుగా ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా మనకి నెల్లూరు జిల్లాలో నమోదవుతున్న పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఆంధ్ర తీరం వెంట కూడా మనకి బలమైన మేఘాల గుంపు అనేది ఆవరించి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్ర తీరం వెంట కూడా ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో భారీ మేఘాల సమూహం అనేది ఆవరించి ఉంది. సో ఈ భారీ మేఘాల సమూహం అనేది మొత్తం కూడా మనకి తిరుపతి, నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం జిల్లా వైపు అంటే మొత్తం కూడా దక్షిణ కోస్తాంధ్ర వైపు కదిలే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి మిగతా కోస్తాంధ్ర జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ చోట్ల కోస్తాంధ్ర జిల్లాల్లో మొత్తం కూడా ఆకాశం మేఘావృతమై ఉంటూ మనకి తేలికపాటి వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే రాగల 5 రోజుల వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోనే మనం గతంలో చెప్పిన విధంగానే వచ్చే 5 రోజుల వరకు భారీ వర్షాలు అయితే మనకి నమోదవనున్నాయండి. సో రాగల 24 గంటల వాతావరణ పరిస్థితిలో వర్షాల యొక్క అంటే వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది, ఏ జిల్లాల్లో అనేది ఒకసారి ఇప్పుడు డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో రాగల 24 గంటల వర్షపాతం వివరాలు చూసుకుంటే ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర నుంచి ప్రారంభించుకుందాం. ఎందుకంటే వర్షాలు ఈ ఈ జిల్లాల్లోనే ఎక్కువగా మనకి ఫోకస్ చేయనున్నాయి కాబట్టి. ముఖ్యంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మోస్తరు వర్షాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఏంటంటే ముసురు వాతావరణం అనేది ఉంటుంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ముసురు వాతావరణంతో పాటు మోస్తరు వర్షాలు ఉండి మనకి సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కూడా నేడు నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా తిరుపతి జిల్లాలో కూడా మనకి అన్ని చోట్ల కూడా మోస్తరు వర్షాలు ఉంటాయి, ముసురు వాతావరణం. అదేవిధంగా సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలు ఉంటాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని మనకి ముఖ్యంగా చూసుకుంటే సముద్రానికి దగ్గరగా ఉండే భాగాలు అన్నింటిలో కూడా మోస్తరు వర్షాలు ఉంటాయి. కానీ భారీ వర్షాలు వచ్చేసి కావలికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ప్రకాశం జిల్లాలో కనిపిస్తుంది. ఇంకా గుంటూరు జిల్లా విషయానికి వస్తే గుంటూరు జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. బాపట్ల జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. కృష్ణా జిల్లాలో కూడా సేమ్ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలే ఉంటాయి. అదేవిధంగా పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాలో కూడా తేలికపాటి వర్షాలు చూసే అవకాశం ఉంది. కాకినాడ జిల్లాతో పాటుగా అటు మనకి అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల వరకు కూడా తేలికపాటి వర్షాలే ఉంటాయి. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఈస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, విజయవాడ, పల్నాడు జిల్లాల్లో మనకి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం అయితే అక్కడ కనిపిస్తోంది. రాయలసీమలోని మిగిలిన ప్రాంతాలు అంటే చిత్తూరు జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, అదేవిధంగా మనకి <clears throat> కాస్తంత కడప జిల్లాలో మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఇదేంటంటే రాగల 24 గంటల వాతావరణ పరిస్థితి. కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలో తేలికపాటి జల్లులు అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది తప్ప భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో మిగిలిన భాగాల్లో లేవు. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే భారీ వర్షాలు వచ్చే 24 గంటల్లో పరిమితమయ్యే అవకాశం కనిపిస్తోంది. మిగతా అన్ని జిల్లాల్లో కూడా అయితే తేలికపాటి వర్షాలు లేదా మోస్తరు వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే ఛాన్స్ ఉంది. అంతకంటే మించి మాత్రం ఎక్కడ కూడా పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రాగల 24 గంటల వాతావరణ పరిస్థితిలో కనిపించట్లేదు. అంటే ఇది ఓన్లీ 24 అవర్స్ ఫోర్కాస్ట్ మాత్రమే. అంటే ఇప్పుడు మొదలుకొని రేపు ఉదయం సమయం వరకు ఈ ఫోర్కాస్ట్ అయితే అంటే వ్యాలిడ్లో ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి రాగల 5 రోజుల వాతావరణ పరిస్థితి చూసుకుందాం. ఇది నేను స్పెషల్గా మ్యాప్ ప్రిపేర్ చేశాను. అంటే అన్ని మోడల్స్ అవుట్పుట్స్, అంటే దగ్గర దగ్గర మనకి ఒక 8 మోడల్ అవుట్పుట్స్ తీసుకొని ఈ మ్యాప్ అయితే నేను ప్రిపేర్ చేయడం జరిగింది. మీ వెనకాల డిస్ప్లేలో కనిపిస్తుంది కదా. సో ఈ మ్యాప్లో వచ్చేసి జిల్లాల వారీగా 5 రోజుల వరకు, అంటే ఈరోజు 12వ తారీఖు 12 నుంచి 16 మధ్య జిల్లాల్లో ఏ జిల్లాలో ఎంత వర్షపాతం ఉంటుంది అనేది, అంటే లైక్ ఏంటంటే ఎంత తీవ్రతతో ఎలా వర్షాలు ఉంటాయి అనేది ఈ మ్యాప్ యొక్క అనాలిసిస్ అనేది నేను చేయడం జరిగింది. సో చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఈ డార్క్ బ్లూ అంటే ఏంటంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలో చూసుకుంటే మనకి విస్తారంగా భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈ రోజు మొదలుకొని 16వ తేదీ మధ్య ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది నెల్లూరు, తిరుపతి. అదేవిధంగా ప్రకాశం జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, బాపట్ల జిల్లా ఈ 5 జిల్లాల్లో వచ్చేసి చాలా చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, అక్కడక్కడ భారీ వర్షాలు ఉంటాయి. అంటే కడప జిల్లా, ప్రకాశం, బాపట్ల, అన్నమయ్య, చిత్తూరు ఈ 5 జిల్లాల్లో వచ్చేసి చాలా చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకో జిల్లాలు వచ్చేసి అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, అదేవిధంగా అనంతపురం, సత్యసాయి ఈ 7 జిల్లాల్లో వచ్చేసి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ఎక్కడెక్కడంటే మనకి అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ, కృష్ణ, అదేవిధంగా సత్యసాయి, అనంతపురం ఈ జిల్లాలో వచ్చేసి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగతా జిల్లాలు చూసుకుంటే మనకి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా నంద్యాల, కర్నూలు ఈ జిల్లాల్లో వచ్చేసి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు లేదా జల్లులు, అంటే తేలికపాటి వర్షాలు లేదా జల్లులు మాత్రమే కురిసే అవకాశం ఉంది. సో మెయిన్గా వర్షాలు వచ్చేసి తిరుపతి, నెల్లూరు జిల్లాలకే పరిమితమయ్యే అవకాశం ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో కాసంత దక్షిణ కోస్తా అంటే ప్రకాశంలోని దక్షిణ భాగాల్లో కూడా కొంచెం వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. చాలామంది పల్నాడు జిల్లా గురించి కామెంట్లు అడుగుతున్నారు కాబట్టి స్పెషల్గా పల్నాడు జిల్లా గురించి చెప్తాను, అదేవిధంగా ప్రకాశం జిల్లా గురించి కూడా చెప్తాను. సో మనకేంటంటే పల్నాడు జిల్లా వచ్చేసి దక్షిణ కోస్తాంధ్రలోకి రాదు. అంటే దక్షిణ కోస్తాంధ్ర అంటే మనకి కోస్తా భాగాల్లో ఉన్న ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలో వస్తాయి. కానీ పల్నాడు మనకి లోపల భాగం కాబట్టి దక్షిణ ఆంధ్రాలోకి వస్తుంది. సో పల్నాడు జిల్లా వాతావరణ పరిస్థితి చూసుకుంటే మనకి రాగల 5 రోజుల పాటు కూడా తేలికపాటి వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ మోస్తరు వర్షం ఉండే ఛాన్స్ ఉంది తప్ప భారీగా వర్షాలు ఉండే అవకాశం లేదు.
ప్రకాశం జిల్లాలో కూడా మనకి కోస్తా భాగాలకి ఎక్కువ వర్షపాతం ఉంటుంది. లోపల అన్ని భాగాల్లో కూడా తేలికపాటి వర్షాలు లేదా మోస్తరు వర్షాలు మాత్రమే ఉంటాయి. మెయిన్గా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాకే వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. మిగతా అన్ని జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉంది. నేనైతే ఏదైతే మ్యాప్ పెట్టానో ఆ మ్యాప్ను ఒకసారి అందరూ క్లియర్గా చూడండి. అదేవిధంగా రాగల 24 గంటల వాతావరణ పరిస్థితులు చూసుకుంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలో అధికంగా వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off, East Coast Weatherman. Thank you for watching అండి.